లో ఎంబీసీ కులాలు ముప్పై రెండు కులాలని ఎక్కడెక్కడున్నాయనేసి ఒక సర్వే ప్రవేశపెడతా ఉంది. దాన్ని సీట్ సర్వే అంటారు. సీట్ సర్వే అంటే ఒక ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, ఒక సెక్రటరీ కావచ్చు, వాళ్ళ ద్వారా ఆ సీట్ సర్వే అనేది ప్రవేశపెట్టి చేపిస్తా ఉంది. వాళ్ళకి చేపించాలంటే వాళ్ళకి మనం తెలియజేయాల. మనం ఎట్లా తెలియజేయాలంటే ఒక్కొక్కరే పోతే కుదరదు కదా. ఒక పది మంది ఇరవై మంది అంతమంది ఉన్నారు, అంతమంది వాళ్ళకు ఉన్నామనేసి వాళ్ళకి తెలియజేయాల. దానికని చెప్పేసి విలేజ్లో వచ్చి ఇప్పుడు ఈ విషయం.
రెండు కులాలు ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం చేరి అత్యంత వెనుకబడి వెనుకబడిన కులాలు ఉన్నాయి.
అవును.
కానీ ఏమంటే వీళ్ళు చాలా వెనుకబడిన కులాల్లో ఇంకా ఎక్కువ అని చెప్పి సపోజ్ కొంచెం వెనుక ముందు మనకి ఎస్సీ కేటగిరీలో ఉండాం మనం, ఆ లెవెల్లో వస్తాయి మన పర్సంటేజ్.
అవును. అవును. అవునవును.
అందుకనేసి మనం అందరూ చేరి ఏం చేస్తామంటే ఒకసారి ఎక్కడన్నా బైరెడ్డిపల్లి మండలంలోనే ఒకసారి తీసుకునేమంటే అందరూ ఒకసారి అన్ని కులాలు మనకు తెలిసిన వాళ్ళంతా చెప్పుకుంటే ఒకసారి మీ మీటింగ్ జరిగి వాళ్ళందరూ చెప్పుకుంటామంటే మళ్ళీ అందరూ కలుస్తారు.
మండలం. అవును. హ్మ్.
కలిసిన తర్వాత మనం కమిటీ వేసుకునేసి మన ఎండిఓకి ఈ మాదిరి మేము ఇంతమంది ఉన్నాము, మాకు ఇంత కరెంటు ఫ్రీగా ఇవ్వాలా అని చెప్పి ఇచ్చేసుకునేసి మళ్ళీ అదే ఎండిఓకి మనకి ఈ బీసీ కులాలకి మనకి సబ్సిడీ రుణాలు ఇస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది వచ్చి మనకి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నారు.
సబ్సిడీస్.
ట్వంటీ పర్సెంట్ మనకి మనం కట్టాల్సింది.
అవును.
ఆ ట్వంటీ పర్సెంట్ మనకి కట్టుకునేదానికి మనకి ఎవరైనా సరే మనమే నాకే రావాలా నీకే రావాలా ఎవరికో ఒకరికి వస్తుంది.
అవునవును.
ఎవడైనా బెనిఫిట్ వాడు తీసుకున్నాడు ఇంకోసారి లేదు కదా మనకి అవకాశము.
లేదు. హ్మ్.